మరి వేసిన కమిటీలు నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి దాదాపు తొంభై రెండు కార్పొరేషన్లు, టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి నూట నలభై రెండు సంస్థలు, ఇవన్నీ కూడా కొన్ని పరిష్కారమైనాయి, కొన్ని పరిష్కారం కాలేదు. నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి కార్పొరేషన్ల గురించి షీలాభిడే కమిటీ కేంద్రం కమిటీ వేసింది. కమిటీలో మేము కూడా వివరించినాం ఆ రోజు ఒక ఉద్యమ నాయకునిగా. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వంలో భాగంగా కూడా మేము కూడా కలిసినాం. కానీ ఆర్టీసీ, ఎస్ఎఫ్సి లాంటి దాదాపు ముప్పై సంస్థలు నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ముప్పై సంస్థల పరిష్కారం అనేది కొలిక్కి రాలేదు. కొలిక్కి రాకుండా అనేక దఫాలుగా చర్చలు జరుపుతున్నా కూడా అవి ఇంకా పరిష్కారం కాలేదు. ఆ విభజన ఎంప్లాయీస్ కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, దానికి సంబంధించినటువంటివి. కనుక వేసినటువంటి కమిటీ పది సంవత్సరాలైనా కాలయాపన చేసిందే తప్ప కమిటీ పరిష్కారం చేయలేదు. కనుక పది సంవత్సరాలు అయిపోయింది, అవన్నీ షరతులన్నీ అయిపోయినాయి. వెంటనే మరి ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి మిగిలిపోయిన అన్ని సంస్థలపైన దృష్టి పెట్టి శాశ్వత పరిష్కారం పైన దృష్టి పెట్టాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. టెన్త్ షెడ్యూల్లో తెలుగు అకాడమీ లాంటి కొన్ని కొన్ని సంస్థలు అవి కూడా పరిష్కారం కాలేదు. సెక్షన్ సెవెంటీ ఫైవ్ ప్రకారము సెవెంటీ ఫైవ్ ప్రకారము స్థానికంగా ఎక్కడ స్థానికతను బట్టి ఆఫీసెస్ను అక్కడే వాళ్ళకి ఇవ్వాలని ఉంది. ప్రధాన కార్యాలయాలు మాత్రమే పరిగణలో తీసుకోవాలని ఉంది. కానీ కొన్ని సంస్థల యొక్క ప్రధాన కార్యాలయాలు మెయిన్ ఆఫీసులు తీసుకోవాలని ఉంటే మెయిన్ ఆఫీసెస్ కాదు, అన్ని ఆఫీసులలో కూడా మాకు భాగం కావాలని చెప్పి ఒక మిత్తండవాదంతో కాలయాపన చేయడం జరిగింది. కేంద్రం కూడా అనేక దఫాలుగా మరి చర్చలు చేసినా, భిన్న అభిప్రాయాలను తెలియజేసినా కూడా మరి టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి నూట నలభై రెండు సంస్థలలో చాలా వరకు కూడా అవి కూడా మిగిలిపోయినటువంటి ఉన్నాయి. ఒక మెయిన్ ఆఫీస్ ప్రధాన కార్యాలయాలే అని చెప్పి క్లియర్గా ఉన్నా కూడా కేంద్రం చెప్పినా కూడా ఆ రోజు వినలేదు. కనుక మెయిన్ ఆఫీసులు మాత్రమే దానిలో హక్కు ఉంటుంది. గడువు అయిపోయిన తర్వాత వాళ్ళకి సంబంధం ఉండదు. మరి మెయిన్ ఆఫీసు ప్రధాన కార్యాలయం అంటే ప్రధాన కార్యాలయం, కానీ ప్రధాన కార్యాలయం కాదు, దానికి సంబంధించిన ఆఫీసులు మొత్తం కూడా దీని పరిధిలోకే తీసుకోవాలని చెప్పి ఒక మిత్తండవాదం ఆ రోజు చేయడం జరిగింది. కనుక ఈరోజు రెండు రాష్ట్రాలు ప్రభుత్వం పైన మేము పోరాటం చేసింది తప్ప ప్రజలపైన కాదు. ఆనాడు కూడా దాన్ని పది సంవత్సరాల పరిపాలనలో మేము రుజువు చేసినాం. ప్రజలుగా, ఈ దేశ ప్రజలుగా అందరం కలిసి ఉండొచ్చు, కానీ ఈ ప్రాంత హక్కులు మాత్రం కాలాస్తే కుదరదని చెప్పి కనుక ఈరోజు నైన్త్ షెడ్యూల్లో టెన్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి అంశాలను ఇమ్మీడియట్గా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఉమ్మడి రాజధానికి సంబంధించినటువంటి buildings, lake view guest house కావచ్చు, హెరిటేజ్ బిల్డింగ్ కావచ్చు, సిఐడి ఆఫీస్ కావచ్చు, కొన్ని బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా వాళ్ళ పరిపాలన సౌలభ్యం గురించి మరి వాళ్ళకు కేటాయించడం జరిగింది. గడువు అయిపోయింది. మరి గడువు అయిపోయిన వెంబడే ఆ ప్రాపర్టీస్ అన్ని కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రెండు రాష్ట్రాల మధ్యలో తెలంగాణ ఏర్పాటు కాగానే హైదరాబాద్లో బాగా అల్లర్లు అవుతాయి, హైదరాబాద్లో ఆంధ్రులని ఎలగొడతారు, ఇల్లు ఖాళీ అవుతాయి అని రకరకాలుగా పుకార్లు పుట్టించిండ్రు. మత కలహాలు అవుతాయి అని పుకార్లు పుట్టించిండ్రు. మళ్ళీ నక్సలైట్ రాజ్యం వస్తుంది అని పుకార్లు పుట్టించింది. కానీ పది సంవత్సరాల పరిపాలనలో అలాంటి సంఘటనలు ప్రజలపైన దాడులు కానీ ప్రజలపైన పోరాటం కానీ చేయలేదు. కానీ మన హక్కుల గురించి మాత్రం ఎక్కడ రాజీ పడలేదు.